వెళ్తే పాములపాడు మండలం జిల్లా పరిషత్ లో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ నిర్వహణలో ఎమ్మెల్యే గిత్త జయసూర్య బంగారు భవిష్యత్తుకు తల్లిదండ్రులు కలని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులను అందించారు. పాఠశాల వసతులు, పరీక్షల కోసం మూల్యాంకన పుస్తకాలను ఉపయోగించడం అందించారు. ప్రజలు, మండల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహిళలకు, తెలుగుదేశం పార్టీకు, వారికి, ఇంటెలిజెన్స్ వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖలో పెను మార్పులు తీసుకురావడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కూడా ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా ఆనాడు ఆయన చూపించినటువంటి చొరవతోనే ఈరోజు దాదాపు 16,347 మంది జీవితాల్లో వెలుగునొచ్చిందంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు.